Kodad Karla Rajesh lockup death కేసులో నిందితులుగా పేర్కొన్న ఆయన మృతికి కారకులైన పోలీసులందరి మీద, పోలీసు అధికారుల మీద కేసు నమోదు చేయాలని, వాళ్ళని సస్పెండ్ చేయాలని మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తూ వచ్చాం. ఈ విషయంలో పోలీసులైనా, ఎస్ఐ అయినా, సిఐ అయినా, డిఎస్పీ అయినా వాళ్ళ కులం, వాళ్ళ ప్రాంతం చూడొద్దని, వాళ్ళ మతం చూడొద్దని, కేసులో నిందితులుగా ఎవరైతే పరిగణనలోకి వస్తారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయమని మేము కోరడం జరిగింది. కానీ ఇక్కడ ఎస్పీ స్థానిక కోదాడ ఎమ్మెల్యే రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి కనుక ఆమె ఒత్తిడికి తలొగ్గి ఈ రాజేష్ మృతి కేసులో ప్రధాన దోషిగా ఉన్న, రాజేష్ మృతికి ప్రధాన కారకుడు అనబడుతున్న ఎస్ఐ సురేష్ రెడ్డిని సస్పెండ్ చేయకుండా, సిఐకైనా సిఐ కంటే పై అధికారి అయిన డిఎస్పి మరో రెడ్డిని సస్పెండ్ చేయకుండా చేయకుండా ఒక బలహీన వర్గాలకు సంబంధించిన సిఐ ప్రతాప్ లింగం గారిని సస్పెండ్ చేయడం చూస్తే ఎస్పీ గారు తమ విధి నిర్వహణలో స్వతంత్రుడుగా లేడని, ఆయన రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన